Subscribe Sri Chakra TV, like and share.
హర నమ పార్వతీపతయే. హర హర మహాదేవ హర శంభో శంకర పాహి మాం పాహి మాం పాహి మాం ప్రభో. భక్తులారా, శనివారం అమావాస్య. ఈ సంవత్సరం ఆఖరి అమావాస్య శనివారం. ఈ రోజున శనేశ్వరుడికి ఉపచార పూజలు ఎంతో ఎంతో మంచి మంచి ఫలితాలను ఇస్తాయి. అలాగే చాలామంది కూడా సూర్యగ్రహణం ఉందని అపోహలు చెందుతున్నారు. అలాగే చాలామంది కూడా సూర్యగ్రహణం ఉందని ఆందోళన చెందుతున్నారు. ఈ సూర్యగ్రహణం మన భారతదేశంలో ఎక్కడా కూడా లేదు, ఎక్కడా కూడా కనిపించదు. పాల్గొన బహుళ అమావాస్య మార్చి 29, 2025 శనివారం రాహుగ్రస్త పాక్షిక సూర్యగ్రహణం. ఈ గ్రహణము బయట దేశాలలోనే కనిపిస్తుంది. మరి బయట దేశాలలో చాలామంది మన వాళ్ళు ఉన్నారు కదా, అక్కడ ఉన్నటువంటి వారు ఈ గ్రహణ నియమాలు పాటిస్తే చాలు. మరి ఏ దేశాలలో ఈ సూర్యగ్రహణం ఉందో ఒక్కసారి చెబుతున్నాను వినండి. Bermuda, Portugal, Canada, USA, Morocco, Greenland, Ireland, France, England, Iceland, Belgium, Netherlands, Faroe దీవులు, Germany, Denmark, Norway, Sweden, Finland, Russia, Hungary, Italy, Poland, Romania, Ukraine, Venezuela, అలాగే వాటికన్ సిటీ. ఈ దేశాలలో మాత్రమే ఈ పాక్షిక సూర్యగ్రహణం కనిపిస్తుంది. అక్కడ ఉన్నవారు మన భారతీయులు ఉంటే గనక వారే గ్రహణ నియమాలు పాటించాలి. మరి ఈ గ్రహణం ఏ నక్షత్రం పైన ఉందంటే కనుక ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులు అలాగే మీనరాశి వారు ఈ గ్రహణాన్ని చూడవద్దు, గ్రహణ నియమాలు పాటించాలి.
Subscribe Sri Chakra TV, like and share.